ಕೋರ್ಟ್ನಾಗ ಆಗಿತ್ತು, ನಿಮ್ಗೆ ಮಾಡ್ಬೇಕಾ ಇಲ್ಲ?
ఎంజాయ్మెంట్ పోస్ట్పోన్ అయింది. అభిమానులందరూ ప్రీమియర్ షో టికెట్లు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా కానీ ప్రీమియర్ షో టికెట్లు తీసుకున్న వాళ్ళు రిటర్న్ చేస్తే వాళ్ళ డబ్బులు తిరిగి రావడం నిజంగా ప్రతి ఒక్క అభిమానులు జీర్ణించుకోలేని విషయము. అని జస్ట్ ఒక మా ఎంజాయ్మెంట్ పోస్ట్పోన్ అయింది అంతే. సినిమా రిటర్న్ మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అయిపోతుంది. కానీ తొందరలో సినిమా థియేటర్లో ఆడుతుందని మేము ఆశపడుతున్నాము.
బాలయ్య బాబు చరిత్రలో ఇలాంటి ఘటన ఎప్పుడు జరగలేదు రిలీజ్ టైంలో. ఇది జరిగింది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా ప్రతి ప్రతి ఒక్క అభిమానులు చాలా బాధపడతా ఉన్నారు.
అని ఎంతో ఆశతో ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న పలంగా ఉన్నట్టుండి క్యాన్సిల్ చేస్తే దిక్కుతోచని పరిస్థితి ఉంది ఇప్పుడు. అది కూడా బాలయ్యకి, జై బాలయ్యకి అఖండ తాండవం తాండవం చేయాలని ఎంతో ఆరాటంతో ఉన్నాం మేము. ఇట్లా క్యాన్సిల్ చేయడం అనేది చాలా ఇబ్బంది పడుతుంది మాకు. ఏమి ఐదు వందలనా ఐదు వందలు నా టికెట్ ప్రీమియర్ షో ప్రీమియర్ షోకి
ఎంత పెట్టి టికెట్ కొన్నారు? ఓకే, అదే రద్దయింది. ఇప్పుడు ఎలా ఎలా ఉంది మీకు?
ఎలా ఉందంటే ఏం లేదు, రిలీజ్ అయ్యి ఈ టైంకి స్టార్ట్ అయ్యింటే ఒక లెక్క ఉంటుండే, తాండవం ఉంటుండే లోపల. మన దగ్గర లేదు ఇప్పుడు, ఏం చేద్దాం అంతే. ఎట్లయితే అట్లా అవుతుందని మళ్ళీ బెనిఫిట్ షో కూడా ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. దాన్ని ఏం చేస్తారో ఎట్లా చేస్తారో కూడా మనకి తెలియదు ఇంతవరకు. ఏమి
ఎప్పుడు బాలాజీ సినిమాకి ఇలాంటి జరగలేదు, ఎలా అనిపిస్తుంది?
భగవంత్ కేసరి, అఖండ అఖండ టూ, డాకు మహారాజ్ డాకు మహారాజ్ నిమిషాలతో నిమిషాలతో టికెట్ కొన్నాం, లోపల వెళ్ళినాం, చూసినాం, ఎంజాయ్ చేసినాం. ఐదోసారి ఇప్పుడు హిట్ కొట్ట కొట్టింది ఆల్రెడీ. ఇంకా చూసేదానికి లేకుంటే ఎట్లా? డిస్ట్రిబ్యూటర్లు కానీ డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ ఇట్లా చేయడం బాలయ్య అభిమానులను అయితే ఓ ఓ రకంగా ఇదైంది. ఇప్పుడు దీనికి ఒక క్లారిటీ అయితే గ్యారంటీగా రావాలి. జై బాలయ్య.